హలో
హలో.
హలో mahipal అన్న,
అవునన్నా, ఎవరన్నా?
మాది ఇక్కడ కథలాపూర్ మండలం.
ఆ, చెప్పండి, ఏం పేరు?
శంకర్.
ఏం చేస్తారన్నా?
మేము వ్యవసాయం చేస్తాం.
చెప్పండి అన్న.
ఏదో రైతు బంధు అని ఇప్పుడు నాలుగు తారీఖు వచ్చి ఐదు తారీఖు వచ్చే రైతు బంధు వేయలేడు ఇంకా.
అవును అవునన్న, అందరు ఫోన్లు చేస్తారు అదే విషయం.
అందరు ఫోన్లు అయితే ఒక మాట చెప్తే నువ్వు, మేము వ్యవసాయదారులు, మేము చదువుకోలేము, నీకన్నా ఎక్కువ నాలెడ్జ్ మాకు కూడా ఉన్నది. నువ్వు అన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రజల్ని అంతా తప్పుదో పట్టించి ఇక్కడ కరెంటు లేదు, కరెంట్ ఎత్తలేడు, ఎనిమిది గంటలు ఎత్తుండు, పది గంటలు. గంభీర్పూర్ కథలాపూర్ మండలంలో ఒకసారి వచ్చి చూడు నువ్వు ఏం చేసి ఏం.
ఏమన్నా జి- జిల్లా జిల్లా సిరిసిల్లనా?
నేను ఊళ్ళు సిరిసిల్ల కాదు, మాది జగిత్యాల జిల్లా.
జగిత్యాల జిల్లా మండలం?
ఆ కథలాపూర్.
మండలం బతలాపుర.
ఆ కథలాపూర్.
కథలాపుర, ఓకే. ఆ,
అయితే గెలిపించారు ఓకే, ఊళ్ళు అయితే ఒకళ్ళు చేస్తే అయిపోయాయి. మనం చేసింది అయితే రైతు బంధు అయితే ఉన్న పైసలు అయితే ఎత్తన్నా ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఎత్తన్నా ఆపిర్రు. ఆపిన పైసలు ఎవ్వరకు రైతులే వేయలేరు, ఎవ్వరికే వేయలే. ఇప్పటికి ఒక్క రూపాయి రెండు రూపాయలు పడతాయి రైతుల అకౌంట్లలో.
ఆ.
kcr వేసినప్పుడు ఆ పెట్టిండో తిట్టిండో కానీ మనోడు మనకన్నది ఎందుకు పుట్టింది శాస్త్రం? మన ఇంటోడు గుడ్డోడు గూడోడు మనోడు అన్నది శాస్త్రం పుట్టిందా లేదా?
వీళ్ళు కూడా తెలంగాణ వాళ్ళే కదన్నా?
తెలంగాణలో ఓకే, తెలంగాణలో కానీ ఢిల్లీకే రావాలి, ఇల్లు వేయాల. ఇప్పుడు ముప్పై రోజులు ఉన్న పైసలన్నీ కొండపోయి మంత్రుల అకౌంట్లలో వేసిరట. పైసలు ఇవ్వంటే ఇప్పుడు ఓర్లకు పైసలు అయిపోయాయి. ఇప్పుడు నెల రోజులు పైసలు ఏం చేసిరు? రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు దొరకలేవా? నెల kcr ఉండగా ఒక్క నెల ఒక్కొక్కళ్ళకు ఒక రోజు ఎకరం, ఒక రోజు రెండు ఎకరాలు మూడు ఎకరాలకు వేస్తుండే. వెనుకున్న ముందు మనుషులది నమ్మకం పోగొట్టుకుంటారు వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఏ వాటి నమ్మకం పోతుంది. ఇంకా ఎందుకేసిరా అని మొక్కుతురు తెల్లారేసి హోటళ్ళ కాడ ముచ్చట పెడుతారు పబ్లిక్.
అంతేనా?
మరి ఏమనుకున్నావు? ఉన్నది పోగొట్టు. కరెంటు కరెంటు ఇయ్యలేడుగా తప్పు. కరెంటు గురించి మాట్లాడిన వాళ్ళు బాగా తప్పు. ఊరికి ఒక తప్పు చేసిన వేసారు. మా గంభీర్ ఇప్పుడు కథలాపూర్ మండలంలో మిల్క్ అని కూడా కరెంటు పోతుంది తెలంగాణ. ఇక్కడ ఊళ్ళో పల్లెటూరు, మా పల్లెటూరు, మేము వ్యవసాయదారు, చిన్న పల్లెటూరు.
కరెక్ట్ గా నన్ను ఇప్పుడు కరెంట్ గురించి అయితే నేను మాట్లాడలేదు, ఇయ్యలేదు అని మీరు ఎక్కడ ఎక్కడైనా వీడియో ఉంటే నాకు చెప్పు నాకు.
కరెంటు అన్నా నువ్వు నువ్వు Balka Suman నియోజకవర్గం పోయి పత్తి కాడికి ఏమన్నావు?
ఆ,
ఎంతమంది కోసేసినా kcr కోట వేయలేవన్నావు, kcr కోట వేద్దాను అన్నవా లేదా?
అదన్నా నేను అది అనలేను అంటున్నానా?
నువ్వు Balka Suman నియోజకవర్గంకేనావా?
పోయింది అంటున్నా. అది అన్ని మీరు చెప్పింది ఇప్పుడు.
నేను నేను మొత్తం నేను చదువుకోలేను, ఒకటో తరగతి చదివిన. నేను మొత్తం నీ చరిత్ర మొత్తం గుర్తు. నువ్వు ఎప్పుడెప్పుడు విద్యార్థి నుంచి నీ నిజామాబాద్ మీరు ఏమిటోళ్ళు అన్ని నీ అన్ని యూత్ నీ ఛానల్ నువ్వు అన్ని చెప్పినావు బరాబరే చెప్పినావు. కానీ నెల రోజుల ఒక్క వీడియోని చేసినావా? ఒక్క పోయి మొన్న ఆటోల కాడ చేసిన ఒక్కటే వీడియో ఏది?
అన్న ఇందిరా పార్క్ దగ్గర చేసినామన్న జీవో ఫార్టీ సిక్స్ గురించి.
అదే నువ్వు జియో ఫార్టీ సిక్స్ కూడా చేసినావు. ఆటోలో ఆటో ఆటోలో అడిగితే వాళ్ళు అడిగిన పోతే అడుగు చెప్పుకుంటే అయినా కానీ మరి రైతు బంధు నెల రోజుల ఇప్పుడు ఐదు తారీఖు వచ్చింది, వాళ్ళని అకౌంట్లో పడ్డాయా మరి ఎందుకు ఎత్తలేని ఒక్కళ్ళని ప్రశ్నించినావు?
అన్న నేను నీకు ఆ వీడియో పంపిస్తా, కావాలంటే చూడండి నాకు వాట్సాప్ లో. నాకు
నేను నీ నీ వీడియోలు నీ ఎన్ని తారీఖు నుంచి చేసిన వీడియోలు కూడా మొత్తం నా దగ్గర ఉన్నాయి.
నేను ఉస్మానియా యూనివర్సిటీలో మాట్లాడినా ఇప్పుడు ఆ, ఒక్క నిమిషం, టైటిల్ కూడా ఏం పెట్టినా అంటే సినిమా హీరోలకు సమయం ఇస్తావు కానీ మా జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకి ఇయ్యవు అనే దాంట్లో రైతుల కోసం కూడా మాట్లాడినా.
ఇప్పుడు కరెంటు ఇప్పుడు ఇంకా మాకు పోతలేదు కానీ ఆయన పోతుంది ఒక గంట ఫస్టే కట్ చేసింది. కానీ ఇంతకు కరెంట్ నిజామాబాద్ అక్కడ వాళ్ళే ఫోన్ చేస్తున్నారు. నిన్న మొన్న చూసిన నిజామాబాద్ అక్కడ వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు నల్లగొండ సైడ్ కట్ అవుతుంది కరెంటు, నాలుగు గంటలు ఆరు గంటలు వస్తున్నారు కరెంటు.
ఉమ్.
మాకు ఇంకా కట్టగాల మాకు పన్నెండు గంటలు ఆరు గంటలు వస్తుంది ఇప్పుడు త్రీ ఫేస్ కరెంటు. ఒక పొద్దుకి ఆరు గంటలకు పోతుంది. ఆ, ఆ.
నిన్న కూడా లేడీస్ హాస్టల్ ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి ఆ, సైకోలు గోడ దుంకుతూ అమ్మాయిలకు సైగలు చేస్తున్నారు అని చెప్పి అది కూడా కవర్ చేసిన గవర్నమెంట్ ను అడిగినాము. తర్వాత ర- మేము రైతులు నాకు చాలా మంది ఫోన్ చేసినాను.
ఈడ
ఒక్క నిమిషం అన్న, నన్ను రైతు నిలదీసింది కూడా నా మీద కోపంకి వచ్చినాయి కూడా నేను ఛానల్లో పెడుతున్నా. ఎందుకంటే వాళ్ళు వెయ్యాలి, రైతులు అడిగే దాంట్లో న్యాయం ఉందని నన్ను నన్ను నిలదీసిన ఆడియోలు కూడా మీకు పెడుతున్నా. అంటే మీరు చూ- మీకు కావాలంటే పంపిస్తా చూడండి.
ఇగో ఎందుకంటే శాస్త్రం బుద్ధి తప్పి పుట్టిందట, దండం పెట్టినోడికి నమ్మద్దట, దండం పెట్టినోడు తొండం పెడతాడట.
ఉమ్.
ఇప్పుడు యాది సీన్ నచ్చి మా గంభీరపుర పూలే ఆడి ఏడిచినట్టు ఏడిచిండు
ఎవరు?
ఆది సీన్ అన్న వేములవాడ నియోజకవర్గం అది.
ఆ, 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 వేములవాడ నియోజకవర్గమా?
ఆ అన్నా నేను నాలుగు సార్లు ఓడిపోయినా ఐదు సార్లు ఓడిపోయినా అని దండం పెడతా అని ఏడిచిండు.
ఉమ్.
ఏడిచింది ఇంకేంది, ఏడిచిండు వెనక్కే పెట్టిండు. ఇప్పుడు నెల రోజులు వాడి కార్డు వచ్చింది లేదు, వాడు మొక్క చూసి లేదు. ఇప్పుడు సెర్రు అయిపోయి ఆరు నెలల అప్లికేషన్ ఇచ్చినాము. ఆ సెర్రు అయిపోయిన కట్నం కూడా ఇప్పటికి గెలిచింది నెల రోజులు ఇటు మొక్కన మండలంకి లేడు.
అదే మొన్నటిదాకా అసెంబ్లీ ఎలా ఉండే కదా, సరే అయినప్పటికీ కూడా రావాలి. మీరు కలిసిరా? ఫోన్ అంటే ఉంటుందా వేములవాడలో ఆఫీస్ ఉందా?
ఆ ఎమ్లాడాలు ఉంటది, ఇటు అత్తడు ఇక్కడ లేరా మా కార్యకర్త, ఇలా కార్యకర్తలు లేరా గంభీర్పూర్లా?
ఆ.
వాళ్ళని అడిగితే అయిపోయింది మా ఐదేళ్ళ దాకా మమ్మల్ని ఏం చేసుకుంటే చేసుకోపోరా అంటారు. ఇప్పుడు
<laughs>
అయిందా? ఆ చేతులు అందరు తెల్లారులేస్తే చేతులు పొద్దుగల ఛాయ్ దాకా ఏమంటారు పబ్లిక్, అట్టిగా చేతికి పెట్టి చేతికి కాగచ్చుకున్నట్టు అయిపోయింది రా బతుకు అన్నట్టు అయిపోయింది.
ఏ వేస్తారు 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 కానీ మనం గట్టిగా అడుగుదాము, ప్రశ్నిద్దాము.
అనుమానం ఎక్కువ అయిపోయింది. అదిగో అట్లా కదా నువ్వు
అన్నా కాదు, వేయకపోతే కాదు, వేయకపోతే నేను ఏమంటున్నా, మీతో పాటు నేను ఉంటా.
రా
రైతులు ఆ ఎవరు ఊరుకోరు, ఎమ్మెల్యేలు రోడ్ల మీద తిరగరు, ఆ కథ వేరే ఉంటది. మన మీతో పాటు నేను ఉంటా, నేను ఉండను అనట్లేదు.
అది కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్త స్కీమ్ వాడు ఒక్క రూపాయి ఇవ్వకుండా మనకు అవసరం లేదు.
వాళ్ళు
పాత ఇచ్చి కరెంట్ ఇస్తే వాడే గొప్పోడు. అతను
అదే ఇప్పుడు ఇప్పుడు ఇయ్యకపోతే ఇస్తారు, నేను అట్లా ఏం అనుకో, కానీ ఇయ్యకపోతే ఎంపీ ఎలక్షన్లలో ఎట్లా ఎట్లా అడుగుతారో చూద్దాం కదా. నేను మొన్న kcr మీద చేసిన దానికంటే ఎక్కువ చేద్దాం వాళ్ళు ఒకవేళ రైతు బంధు వేయకుండా రా- వస్తే.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఉన్న పింఛన్లు పాతలకు ఇచ్చిన పింఛన్లు, వికలాంగులకు, బీడీ పింఛన్లు, బీడీ కార్మికులకు, ముసలోళ్ళకి ఇచ్చిన పింఛను, ఈ రైతు బంధు పాత లెక్కన ఇచ్చి ఈ ఉన్నాయి ఉంచితే కరెంటు ఉంచితే వాళ్ళే గొప్పలు. ఈ అడ్లు కొనుడు వాళ్ళు పెంచకుండా సరే అడ్లకు ఆ ఉన్న అడ్లు కొంటే వాళ్ళే పెద్దోళ్ళు.
అవును.
అర్థమైందా?
ఆ! అది ఇంకా వీళ్ళు ఐదు వందలు మద్దతు ధర పెంచుతున్నారు.
ఐదు వందల ఐదు వందల ఐదు ఆ ఐదు వందల బోనస్ అంటాడు.
మరి ఇప్పుడు రైతు బంధు
ఇప్పుడు బ్యాంకులలో ఆల్రెడీ రెండు లక్షల రుణమాఫీ అని ఇప్పుడు బ్యాంకులలో ఆల్రెడీ అడ్డి కట్టుకున్నారు. అన్న గుర్చాలు కట్టమంటారు, వీళ్ళు కట్టి తీసుకుంటారు. వాళ్ళు వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు. వాడు నచ్చి ఇప్పుడు అడ్డి ఒక్క రూపాయి కట్టకూరని చెప్పి తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షలు ఎత్తుకొచ్చుకోపో, రెండు లక్షలు ఎత్తుకొచ్చుకోపో అని చెప్పి ప్లేస్మెంట్ పెట్టి
చెప్పారు చెప్పారు.
అది కూడా నువ్వు కూడా పెట్టి ఇప్పుడు వాళ్ళని కొంత అమ్ముతేనే అంగుతారు, లేకపోతే ఇక ఎక్కడో అక్కడ కూర్చున్నారు అనుకో, వాళ్ళు మనల్ని ఏం లేకుండా నాటకాలు ఉన్నాడు ఇందిరమ్మరాజు ఎట్లా కోసుక తిన్నారు అట్లా కోసుక కరెంట్ కోసుక తింటారు. ఈ ఉన్న పింఛను పోతుంది, ఆయనతో ఉన్న రైతు బంధు పోతుంది, అన్ని పోతాయి చూడు తర్వాత ఇట్లా గిట్ల చేయకపోతే.
మన అందరం అవసరం అనుకుంటే పెద్ద మొత్తంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేద్దాము, వేములవాడలో మీటింగ్ పెడదాం, జగిత్యాలలో పెడదాము, మాది నిజామాబాద్ నిజామాబాద్ లో పెడదాం.
నువ్వు ఇప్పుడు నీకు ఫోన్లు చేసిర్రు, ఇప్పుడు నేను ఒక రెండు మూడు గంటల నీ వీడియో కూడా బట్టి ఎంతమంది ఫోన్ చేసిర్రు అన్నది ఆ వీడియో చూసి నేను నీ మొన్నటి ట్రై చేస్తున్నాను, ఒక రెండు మొన్న ట్రై చేస్తున్నా, మూడు నాలుగు రోజులు ఉంది.
ఆ! ఆ!
ఆ నువ్వు పత్తేర కాడికే, నువ్వు పొలాలు కలిసే కాడికే ఇవన్నీ చేసినావు. నువ్వు మొన్న ఒక మాట్లాడితే నేను చంపైనా మా పెద్ద బాబాయ్ అని పేరు అని చెప్పినావు. అవన్నీ వింటున్నా నేను మొత్తం నీ వీడియోలు మొత్తం రోజు రోజు వింటున్నా నేను.
అవునండి, నాలుగైదు రోజులు మా ఊర్లోనే ఉన్నా కదా.
మేము కూడా గొల్లమే, నువ్వు యాదవ్ అని చెప్పిన ఫస్ట్ నుంచి ఎప్పుడు కాదు, నువ్వు నాలుగేళ్ల సొంది మన ఐదారు ఏళ్ల సొంది నువ్వు ఛానల్ పెట్టక ముందు చూస్తున్నా నేను.
అవునవును. కాదని ఒక్కటైతే మీ పేరేం పేరు అన్నారన్న?
శంకర్.
శంకర్ అన్న, నేనైతే నిస్వార్థంగా సమాజం కోసం చేసిన ఐదు నెలల నుంచి నాకు జాబు లేదు, ఏమీ లేదు. ఇప్పటికి కూడా నేను మీ తరపునే ఉంటాను. నేనేం పోస్ట్ తీసుకొని నేనేం సైలెంట్ గా ఉండడము లేకపోతే అట్లాంటిదే ఉండదు.
ఈ తీర్మానం మళ్ళా అన్న చూడు పొద్దుగాలేసి ఎట్లా పెడతాడో ఆ పేపర్ రాగానే మొత్తం ఆడే దొంగ గజ్జి దొంగ, మంది మీద ఎప్పుడు ఎందుకు పెద్ద గజ్జి దొంగ అని. తీర్మానం మళ్ళా పెద్ద గజ్జి దొంగ
<laughs>
ఆయన చరిత్రనే పెద్ద గజ్జి దొంగ అంటే తెల్లారైతే మళ్ళీ ఆలా భజన చేస్తుండు. మరి ఇన్ని రోజులు kcr భజన చేసినప్పుడు మరి ఇల్లు చేసినప్పుడు ఇలా భజన చేయాలిగా.
ఇప్పుడు మేము సరే మనకు వేరే వాళ్ళతో మనకు సంబంధం లేదు కానీ మేమైతే
నా ఓళ్ళైనా ఓళ్ళైనా రాజకీయ నాయకులు వాళ్ళు అప్పుడు పెడతారు, వాళ్ళకు కూడా ఎప్పుడు ప్రశ్నించరు అనుకుంటారు. ఓళ్ళు సక్కనులు కాదు.
అన్నా ఇప్పుడు నేను ఇప్పుడు మీరు ఆన్ the record చేసుకోండి. నేను మీకు ఇప్పుడు రైతుల తరపున లేకుండా నేను సైలె ఇప్పుడు నన్ను నిలదీసిన ఆడియోలు కూడా నేను పెడుతున్నా. ఎందుకు అంటే రైతుల అడిగే దాంట్లో న్యాయం ఉంది కదా.
ఇప్పుడు ఒక ఎకరం లోపల వేసిన వాళ్ళకు అరవై రూపాయలు పడ్డాయి, డెబ్బై రూపాయలు పడ్డాయట. ఆ ఎకరం లోపు వేసిన వాళ్ళకి కూడా ఇప్పటికి పది రోజులు అవుతుంది.
అవునవును,
ఆ పది రోజులు అవుతుంది కానీ వాళ్ళు అరవై డెబ్బై రూపాయలు పట్టిన వాళ్ళ అకౌంట్లో పైసలే వాళ్ళ వాడు చెక్ చేసుకుంటే.
అలానే కాదన్న, మీరు అన్నట్టు అది పెద్ద అమౌంట్ కాదు అసలు. ఎక్కడికి వెళ్ళినా బాకీ తీసుకొచ్చాను ఇవ్వచ్చు, ఏముంది ఇప్పుడు ఆయన ఆరు లక్షల కోట్లు అప్పు చేసిండు ఈయన.
ఇప్పుడు ఆడు kcr ఏమో ఆరు కో ఆరు లక్షల కోట్లు అప్పు చేసిన అని మీద బదనం చేసిండు. ఆ ఎన్ని సబ్ స్టేషన్లు కట్టిండు. ఈ రివర్స్ పంపు ఎవ్వడు మా కథలాపూర్ మండల ఏరియాలో ఎవ్వడు కూడా పుట్టించింది యాభై ఏళ్ళ ముసలోడు కూడా ఊహించుకోలేడు రివర్స్ పంపు తెస్తారని ఎవడు.
ఆహాహా.
ఆ మరి ఇప్పుడు మూడు వందల అరవై రోజులు నీళ్లు ఉండాలంటే కరెక్ట్ ఉంటున్నాయి అందులో. వాళ్ళు మోటార్లకు కూడా అంతకుముందు మోటార్లు పెడితే కాంగ్రెస్ గవర్నమెంట్ పీకి గడ్డ మీద వారేసి కాలబెట్టిర్రు
ఇక కాంగ్రెస్ అనడం కంటే అన్న అది ఆంధ్ర ఉండే ఆంధ్ర
అప్పుడు ఆ రోజులు. ఇప్పుడు
అదే అదే అన్న అన్న ఇప్పుడు మొత్తం మనం తెలంగాణ కొట్లాడింది ఆంధ్ర పెత్తనం వద్దని.
ఇప్పుడు
ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు నిజంగా ఇప్పుడే పాలిస్తుర్రు. సరే చూద్దాం ముందు ముందుగానే. అంతకుముందు ఉన్నదంతా కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు.
అది అట్లా అందరూ అందరు చూసాను. ఇప్పుడు అదే నీళ్లు ఇప్పుడు ఆ గ- మన గ- తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన ఇరవై పంపు పెట్టి దాని మోటార్లకు అనుమతి ఇచ్చింది. కొన్ని వందల కిలోమీటర్ పైపులు వేసిర్రు ఇప్పుడు ఆ కాలువ నుంచి.
ఉమ్, ఉమ్,
అది ఇప్పుడు రివర్స్ పంప్ అవుతుంది. ఎప్పుడు నీళ్ళేనా అందులో.
అదే అదే.
అది చేసిన మాకు అది చేసిండు, ఏదో చేసిండు, మనకు వచ్చింది ఎంతో డెవలప్. కరెంటు అయితే కరెంట్ అయితే ఊహించిన కరెంట్ చేసిండు. ఇప్పుడు మాకు ఊరికి ఒక టబు స్టేషన్ వేసిండు మా కథలాపూర్ మండలిని.
ఉమ్, ఉమ్.
మాకు కథలాపూర్ నుంచి వస్తుండే, ఇప్పుడు కథలాపూర్ నుంచి అంబర్పేట, అంబర్పేట నుంచి తానేరు, తానేరు నుంచి గంబీల్పూర్ వస్తుండే. అసలు ఇప్పుడు మా గంబీల్పూర్కి సొంతం వేసి వినోద్ కుమార్ ఉండే మాకు ఎంపీ అప్పుడు.
అదే అదే.
ఈ బండి సంజయ్ వచ్చిండు. ఇవ్వరికి ఐదేళ్ళ నుంచి ఒక రూపాయి గంబీల్పూర్ మొక్కమన్న ఊళ్ళో సోవన్ రోడ్డు పొంట చేతులు కూడా పోతారు కంతే.
ఉమ్,
ఇది పెద్ద విలేజ్ ఇది.
అదే.
ఇక ఇట్లా చేస్తారు, ఓళ్ళు ఒకళ్ళు చేస్తారు, అందరు చేయరు. చేసేటోళ్ళు చేస్తారు కానీ చేసింది కూడా ఉన్నదని పోగొట్టుకొని ఉంచిందని, ఇప్పుడు ఉంచిందాన్ని ఇచ్చేదాన్ని ఇయ్యక అవి కా- డెబ్బై రూపాయలు వేసి అరవై రూపాయలు వాళ్ళ దగ్గర డేటా లేదు మొత్తం ఉన్నది. మళ్ళా సర్వే నెంబర్ పెట్టి మొన్న మొత్తం ఊరంతా పోయి ఆ మన స్కూల్లో పెద్ద లైన్ కట్టి ముసలోళ్ళు ఇరగవాడు మన మోదీ సత్రం అవుతుంది. మోదీ కాదా రోడ్డు రద్దు చేసి బ్యాంకుల లైన్ పడితే కాలు ఇరిగినట్టు మొన్న ఆ పని ఆ పరిస్థితి తెచ్చిర్రు మళ్ళీ.
ఏ మనము గట్టిగా అడుగుదామన్నా ఒక వారం పది రోజులు అంటే ప- టైం కూడా ఇవ్వట్లేదు. మనం అడుగుతూనే ఉందాం, ఇంకా పెద్ద మొత్తంలో కూడా చేద్దాం, చూద్దాం. రైతులు ఈ సంఘాలు ఏర్పడాలి, ఏ గ్రామానికి ఆ గ్రామానికి సంఘంగా ఏర్పడితే వాళ్ళ మెడలు వంచుదాం.
చూస్తుర్రు ఇక చూస్తుర్రు. ఇంకా నెల రెండు నెలలు ఇది కరెంట్ గిట్ట కట్ అయింది అనుకో, ఆ పోతారు ఆ ఎమలాడ పోయి ఆ ఆడ కూర్చుంటారు, చూస్తుర్రు అందరు ఇక్కడ.
సరే సరే అన్న, మనం మీ రైతుల తరపున మేమైతే ఉంటాం, ఎందుకంటే మేము kcr ఓడించామని చెప్పినాం కాబట్టి.
నువ్వు నువ్వు ఒక్క వీడియో ఒక్కటి ఎక్కడ చేసిన ఒకటే కదా వీడియో చేసిన ఏదా ఉస్మానియా యూనివర్సిటీ కాడ ఫార్టీ సిక్స్ జీవో కాడ ఆ ఆటోల కాడ చేసిన ఒక రోజు కనబడడం అంటే ఇప్పుడు నెల రోజులు ఇరవై రోజులు అయితే నువ్వు ఏడ కనబడలేవు. మళ్ళీ నీ ఛానల్ నీ ఛానల్ ఒక్క ప్రచారం లేదు, ఒక్క పైసా.
ఇందిరా ఇందిరా పార్క్ దగ్గర వేసినాం అన్న, ఇందిరా పార్క్ దగ్గర జీవో ఫార్టీ సిక్స్ గురించి చేసినాం. ఒక
అదొక్కటే అదొక్కటే ఉన్నది ఈ ఈ ఈ తెల ఈ నెల రోజులు ఉంది ఈ గవర్నమెంట్ వచ్చి.
అన్న మరి డే వన్ నుంచి మాట్లాడలేం కదన్న, ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, డే వన్ నుంచి అయితే మాట్లాడలేము. చేద్దాం, ఇంకా చేస్తూనే ఉందాం, ఇంకా అయిపోలేదు కదా. ఓకేనా?
నేను నువ్వు ఎన్ని రోజులు చేస్తావు?
ఇప్పుడు ఇప్పుడు ఆ, సరే సరే.
నేను మళ్ళీ ఫోన్ చేస్తా పో నీకు.
మీ పేరు ఏదో ఉంటారు ఇప్పుడు?
ఆ, శంకర్.
శంకర్ అన్న. ఓకే, నేను సేవ్ చేసుకుంటాను.
ఓకే చేసుకో.
రైట్ రైట్.